యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
సమూయేలు మొదటి గ్రంథము 4వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. 22 వచనాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. 22 వచనాలలో ప్రధానమైన సందేశం, వృత్తాంతం ఏమిటంటే, ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధానికి వచ్చారు. ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తుండగా ఇశ్రాయేలీయులు ఓడిపోతూ వచ్చారు. వారు కూర్చుని ఆలోచించుకున్నారు. కారణము, మందసం మన దగ్గర లేదు కాబట్టి, మనం మందసాన్ని పట్టుకొని వెళ్ళలేదు కాబట్టి ఓడామేమో అనే భావనతో మందసాన్ని తీసుకొని పోతే బాగుంటుందని మందసం కూడా పెట్టుకుని యుద్ధానికి వెళ్ళారు. అది చూడగానే ఫిలిస్తీన్లు గజగజలాడారు. ఐగుప్తీయులపై ఇశ్రాయేలీయుల పక్షంగా యుద్ధం చేసిన దేవుడు యెహోవాయే కదా, ఆయనను ఆయన సన్నిధికిని సూచనగా ఉన్న మందసాన్ని తీసుకొచ్చారే, మనము బలంగా యుద్ధం చేద్దాం, హెబ్రీయులకు మనం దాసులమైపోతాం లేకపోతే అని వాళ్ళు యుద్ధం చేశారు. మందసాన్ని వారు తెచ్చుకున్నా వారికి అపజయం కలిగింది. ఇజ్రాయేలీయులు మందసాన్ని తెచ్చుకున్నారు, కానీ అపజయం కలిగింది. మందసం తెచ్చుకున్నా ఎందుకు అపజయం కలిగింది? దేవుడు వారికి సహాయకుడిగా నిలబడలేదు. మందసాన్ని తెచ్చుకుంటే దేవుడు వారి కంట్రోల్లోకి పోతాడా? పోడు కదా. వివరణ ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ చెబుతాను. హోఫ్నీ ఫినేహాసులు చంపబడ్డారు. ఫినేహాసు భార్య ప్రసవం అయ్యి ఒక కుమారుని కని ఈకాబోద్ అని పేరు పెట్టి ప్రభావం పోయింది, మందసం పట్టబడింది. ఆమె కూడా అక్కడ చనిపోయింది. విషాదంతో కూడిన ముగింపు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి వచనం నుండి చదువుతాను, జాగ్రత్తగా చూడండి. ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అఫెకులో దిగిరి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద తమను యుద్ధ పంక్తులుగా కూర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ 4000 మంది హతులు అయ్యారు. యుద్ధానికి ఇశ్రాయేలీయులే బయలుదేరారు. ఫిలిష్తీయుల ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలి, వారు యుద్ధం చేత జయించాలని బయలుదేరారు. యుద్ధానికి ఇశ్రాయేలీయులు కాలు దువ్వితే ఫిలిష్తీయులు కూడా ముందుకొచ్చారు, ఎఫెకులో దిగారు. వారిరువురు యుద్ధమాడినప్పుడు ఇశ్రాయేలీయులు 4000 మంది ఇంచుమించుగా చనిపోయారు.
వెంటనే వారు వచ్చి ఏడుస్తున్నారు, దేవుని సన్నిధిలో కనపడాలని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి జనులు పాళెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీయుల పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? ఎందుకు ఓడించెను? ప్రశ్నార్థకం. షిలోహులో ఉన్నటువంటి యెహోవా మందసాన్ని మనము తీసుకుని మన మధ్య ఉంచుకుందాం రండి. అది మన మధ్యన ఉంటే అది మన శత్రువుల చేతిలో నుండి మనలను రక్షించుననిరి. చూడండి, ఆనాడు దేవుని సన్నిధి వారితో ఉండాలి, అప్పుడే వారు విజయం పొందుతారు అనేది చరిత్రలో వారికి తెలిసిన సత్యం. దేవుని సన్నిధిని వారు అనుభవించటం ఎలాగో వారు అర్థం చేసుకోలేకపోయారు. ఆనాటి ఇశ్రాయేలీయులు ఎంతో, ఈనాటి క్రైస్తవుల్లో చాలా శాతం అలాగే ఉన్నారు. చూడండి, కొందరు నిద్రపోయేటప్పుడు తల దగ్గర బైబిల్ పెట్టుకుంటారు. దానివల్ల ఏమిటంటే చదవటానికి కాదు సుమా, తల కింద బైబిల్ పెట్టుకుంటే చెడ్డ కలలు రావేమో అని, భయం కలగకుండాను అని, సాతాను దాడి చేయకుండాను అనే అపోహ. తల బైబిల్ కింద పెట్టుకుంటే చెడ్డ కలలు రావని బైబిల్ ఎక్కడ రాసిలేదు, సాతాను దాడి జరగదని ఎక్కడ రాసిలేదు. ఇంకా కొంతమంది బైబిల్ తీసుకొని ప్రయాణం చేస్తూ బైబిల్ ఉంది కనుక దేవుడు నాతో ఉన్నాడని భావనకు వస్తారు. బైబిల్ గ్రంథం చేతబడితే దేవుడు నీతోనే ఉంటాడని బైబిల్ ఎక్కడ చెప్పలేదు. ఇంకా కొంతమంది సిలువ వేసుకుంటారు మెడలో అలంకారంగా సంరక్షిస్తుందేమో అని. ఇతర మతస్థులు తాయెత్తులు అట్లా కట్టుకుని భయం నుంచి నివారణ పొందినట్లుగా క్రైస్తవుల్లో కొందరు సిలువ ధరించుకుంటే మనకు జయం వస్తుంది అని భౌతికంగా సిలువలు ధరించుకుంటారు. అలా చేసినంత మాత్రాన దేవుడు వారితో ఉంటాడని బైబిల్ చెప్పలేదు. దేవుడు ఎవరితో ఉంటాడు? దేవుడు ఎవరితో ఉంటాడు? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారన్నారు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారన్నాడు. కనుక దేవుడు హృదయమును బట్టి ఒక వ్యక్తితో ఉండటం జరుగుతుంది తప్ప బైబిల్నో సిలువనో ప్రక్కన పెట్టుకుంటే ఉండేవాడు కాడు. ఆనాడు ఇశ్రాయేలీయులు మందసం పెట్టి ముందుంటే చాలు గెలుస్తాం అనుకున్నారు. ఎందుకు అలా అనుకున్నారు అనుకుంటున్నారు?
ప్రాచీన కాలంలో యెహోషువ నాయకత్వంలో మందసం పట్టుకున్న యాజకులు యొర్దాను దగ్గర దిగితే నీరు ఎగువన ఆగిపోయింది. కాబట్టి మందసం పెట్టలో శక్తి ఉందనుకుంటున్నారు. దేవునిలో ఉంది శక్తి, మందసం చెక్క తుమ్మ కర్రలో ఏమి లేదు. ఇది వారు గ్రహించలేదు. ఈనాటికి చాలామంది భౌతికపరమైన ఆచారాల చేత దేవునికి సమీపంగా రావాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే గుడికి వెళ్ళిపోతే మనం సంరక్షించబడతామనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చర్చ్ బిల్డింగ్లోకి ప్రవేశించినంత మాత్రాన నీవు భద్రతలోనికి వెళ్ళిపోతున్నావు ఆత్మీయంగా అనేది అవాస్తవం. చూడండి, చాలామంది చీకటి శక్తులతో బాధపడుతున్న వాళ్లను గుడిలో నిద్ర చేస్తే చాలా బాగుంటుందని, భర్త చనిపోయినప్పుడు విధవరాలను కూడా చర్చిలో నిద్ర చేయిస్తున్నారు. ఇవన్నీ ఆచారాలు మాత్రమే కానీ బైబిల్ సపోర్ట్ చేసినవి కాదు. మానవుడు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచాలి. ఆయనను హృదయమునందు విశ్వసించి నోటితో ఒప్పుకొని రక్షించబడినటువంటి వాడై ఉన్నప్పుడే అతని యొక్క జీవితంలో భద్రత ఉంటుంది. అంతేగాని గుళ్ళో పడుకుంటే, క్రిస్టియన్ చర్చెస్ బిల్డింగ్స్లోకి వెళ్ళి పడుకుంటే ఏం కాదు. సోదరుడా సోదరి, కాన్స్టాంటైన్ చక్రవర్తి ఒక పెద్ద చెక్క సిలువను చేయించుకుని దాన్ని ముందు పెట్టుకుని యుద్ధాలు చేస్తే గెలిచాడట 3వ శతాబ్దంలో. కాబట్టి సిలువ పెట్టుకొని పోతే మనం కూడా గెలుస్తామేమో అనుకుంటే కుదరదు. ఇంకా బైబిల్లో నేను కొన్ని మాటలు చెబుతాను. రాజుల 2వ గ్రంథం 5వ అధ్యాయం ప్రతి ఒక్కరికి తెలుసు. నయమాను 7 సార్లు మునిగి యొర్దానులో స్వస్థత పొందాడు. చాలా మంది కుష్ఠరోగులు వచ్చి 7 సార్లు మునిగారు, వాళ్ళు స్వస్థత పొందలేదు. యేసుప్రభువే స్వయంగా చెప్పారు. నయమానికి చెప్పబడింది. నయమాను విశ్వాసంతో ఆ మాట చేసినప్పుడు అతడు కనికరించబడ్డాడు. 7 పర్యాయాలు అతడు మునిగాడు. 7వ పర్యాయం విధేయత చూపినప్పుడు అతడు పసిపిల్ల వంటి దేహం కలిగిన వాడయ్యాడు. కనుక అతని కొరకు ఇవ్వబడిన మాటను అతడు నెరవేర్చుకోగలిగాడు. అతనికే అది చెందింది, మిగతా వారు ఎవరూ కూడా పొందలేకపోయారు. కనుక యొర్దాను నీళ్లల్లో కుష్ఠరోగం పోతుంది అనే పబ్లిసిటీ ఇస్తే ఎట్లా?
ఈనాడు చాలా మంది అట్లా అయిపోయారు. క్రైస్తవ్యంలో ఈనాడు చాలా విచిత్ర విషయాలు దొర్లాడుతున్నాయి. కొందరు కర్చీఫ్లు అమ్ముతున్నారు, కొందరు నూనెలో అరటిపండు ముంచి ఇచ్చి పిల్లలు పుడతారని ప్రార్థన చేస్తున్నారు, కొందరు నూనె సీసాలు అమ్ముకుంటున్నారు, స్వస్థత వస్తుంది కొనుక్కోండి అని, కొందరు హోలీ వాటర్ని అమ్ముకుంటున్నారు. వీటిల్లో ఏమీ లేదండి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ నిరీక్షణ కలిగిన వారే జీవించటంలో ఉంది దాని విశేషం. సిలువలు పట్టుకుని వెళ్ళటం, తెల్ల దుస్తులు ధరించుకోవటం, లేదంటే బైబిల్ సంకన పెట్టుకొని తిరగటం, వీటి వల్ల మేము ఏదో గొప్ప ఆత్మీయంగా ఉన్నామని చెప్పుకోవటానికి ప్రయత్నమే కానీ ఆత్మ మీద దాని ప్రభావం ఉండదు. సోదరుడా సోదరి, దేవుని యందలి విశ్వాసం, దేవుని వాక్యానికి విధేయత, పరిశుద్ధతతో కూడినటువంటి భక్తి జీవితం, ఇవే మనకు ఉపయోగపడతాయి తప్ప ఆభరణాలు అలంకారాలు కాదనేది నేను మనవి చేస్తున్నాను. వారు మందసం పెట్టిన తీసుకోపోలేదు కాబట్టి మనం ఓడిపోయామేమో, మందసం తీసుకెళ్ళిపోతే జయించేస్తా అనుకున్నారు. కానీ వారిలో పాపమున్నది, దానిని గుర్చిన పశ్చాత్తాపం లేదు, దానిని గుర్చిన ఒప్పుకోలు లేదు, దానిని విడిచిపెట్టిన జీవితాలు లేవు. దేవుని తీర్పులు జరుగుతున్నప్పుడు, దేవుడు కార్యాన్ని తానే జరిగిస్తున్నప్పుడు మందసం పెట్టి ఏమి రక్షిస్తుంది? వారు మందసం పెట్టి తీసుకెళ్ళినాక 30,000 కాల్బలం కూలిపోయిందండి. మందసం పెట్టి లేనప్పుడు 4,000, మందసం పెట్టి తీసుకుని పోయినాక 30,000 మంది చచ్చిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గుర్తెరుగుదాం. దేవుని యొక్క సన్నిధి వారి వెంబడి రావాలి అనగా వారు దేవుని యందు విధేయత కలిగిన వారై ఉండవలసి ఉండగా అట్లు జీవించని కారణాన వారు నష్టపోయారు. యాజకులే ప్రజలను దేవునికి దూరంగా వెళ్ళేటట్లు జీవించారు. ఆ కారణం చేత ప్రజలు దూరంగా పోయారు. అందువలన యాజకులైన హోఫ్ని ఫినేహాసులు ఒక్క దినానే చంపబడ్డారు. ఈ దినాన బోధకులుగా ఉన్న వారిపై గొప్ప బాధ్యత ఉన్నది, గొప్ప తీర్పు కూడా ఉన్నది. కనుక అనేకులు బోధకులు కాకుండా కఠినమైన తీర్పు ఉందన్నాడు. కాబట్టి బోధించేటువంటి మేము ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ప్రభు సన్నిధిలో ట్రాన్స్పరెంట్గా మమ్మను మేము విమర్శించుకుని, సద్విమర్శ చేసుకుని ప్రభువును క్షమాపణ కోరుకుంటూ నిత్యము దేవునితో సమాధానపడే వారంగా ఉండాలి. అలా లేకపోతే బోధిస్తున్న మేము భ్రష్టులమైతే మా జీవితానికి చాలా నష్టం, ఆత్మీయంగా చాలా లోటు. సమాజానికి దేవుని పరిచయం చేసి మేలు చేయాలని వచ్చిన బోధ వక్రీకరించి చెడుగా ఫలితాలను ఇస్తుంది. You cannot play with the power house. దేవునితో ఆటలాడుట సాధ్యం కానిది. అది ఆటలాడ ప్రయత్నించిన వ్యక్తికి నష్టం. అదే జరిగింది ఏలీ కుటుంబానికి. చదువుతాను. కాబట్టి షిలోహులోనికి కొందరిని పంపి అక్కడ ఉన్న కెరూబుల మధ్య ఆసీనుడై ఉండు సైన్యములకు అధిపతి యెహోవా మందసం, నిబంధన మందసం తెప్పించారు. ఏలీ యొక్క ఇద్దరు కుమారులైన హోప్ని, పినేహాసులు అక్కడనే దేవుని మందసమునొద్ద ఉన్నారు. యెహోవా నిబంధన మందసం దండులోనికి రాగా ఇశ్రాయేలీయులందరూ భూమి ప్రతిధ్వనించే అంత గొప్ప కేకలు పెట్టారు. వారి ఆర్భాటం ఒట్టి ఆర్భాటమే అయిపోయింది. మందసం వచ్చిందని సంతోషపడ్డారు కానీ జీవితాలు మారలేదని దుఃఖపడలేకపోయారు. ఫిలిష్తీయులు ఆ కేకలు విని అనుకున్నారు, హెబ్రీయుల దండులో ఈ గొప్ప కేకల ధ్వని ఏమిటి అని అడిగి యెహోవా మందసం దండులోనికి వచ్చినని తెలుసుకుని జడిసి దేవుడు దండులోనికి వచ్చినని అనుకుని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారిలాగు సంభ్రమింపలేదు, అయ్యయ్యో మహాశూరుడు ఆ దేవుని చేతి నుండి మనలను ఎవరు విడిపించగలరు? హాస్యాస్పదమైన మాట చెప్పనా? ఇశ్రాయేలీయులు భ్రష్టత్వంలో ఉంటే ఫిలిష్తీయులు గడగడలాడుతూ జడుస్తున్నారని రాసింది ఇక్కడ. ఇంత గొప్ప దేవుని చేతిలో నుండి మనలను ఎవడు విడిపించగలడు అని వారు గడగడలాడుతుంటే అన్యజనాంగం స్వజనాంగం పాపములో కొట్టుమిట్టాడిపోతున్నారు. ఆనాటి పరిస్థితే ఈనాడు కూడా కనిపిస్తాను. క్రైస్తవేతరులకున్న భయము భక్తి దేవుని విషయంలో, దేవుని ఎరుగకపోయినా దేవుడంటే వారికి ఉన్నటువంటి భయభక్తులు ఈనాడు దేవుడు ఎరిగినామని చెప్పుకునే క్రైస్తవుల్లో చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. నాది విమర్శ అనుకోకండి, సద్విమర్శగా తీసుకోండి. కడుపు మంటతో నేను మాట్లాడటం లేదు, విశ్లేషించి మాట్లాడుతున్నాను. క్రైస్తవునిగా ఉన్నటువంటి మనం ప్రేమ, న్యాయం, నీతి, యథార్థత విషయాలలో ఏ విధంగా జీవిస్తున్నాం?
కొంచెమైనా భయము లేనటువంటి జీవితాలున్న క్రైస్తవులు ఉన్నారు. క్రీస్తు ప్రభు బిడలమని చెప్పుకుంటూనే ఎక్కడికక్కడ లోకంతో కాంప్రమైజ్ అయిపోయినటువంటి జీవితాలు కలిగిన వారు ఉన్నారు. డబ్బు కొరకు, అధికారం కొరకు, ప్రజలలో గుర్తింపు కొరకు, ఆస్తుల సంపాదన కొరకు క్రైస్తవ్యంలో ఉన్నామని చెప్పుకుంటున్న వారిలో భయము లేనటువంటి ప్రవర్తన కలిగిన వారు చాలా మంది ఉన్నారు. అది దేవుని అవమానపరిచేదని ఎరిగి కూడా వెనుకకు తగ్గనటువంటి దైవ సేవకులు ఉన్నారు. అటువంటప్పుడు ఎవరు మెరుగని చెప్పుకోవాలి. ఎరిగి చెడిపోయిన వారి కంటే ఎరుగక భయపడుతున్న వారు మేలని చెప్పుకోవాలా? ఇశ్రాయేలీలకు దేవుడు తెలుసు, మందసం తెలుసు. అటువంటి ఇశ్రాయేలీయులు చెడులో కొనసాగుతుంటే క్రూరులైనటువంటి ఫిలిష్తీయులు దేవునికి దడిసి మాట్లాడుకుంటున్నారు. అయ్యో, ఈ దేవుడి నుంచి మనల్ని ఎవరు విడిపిస్తారు? ఐగుప్తీయుల ఎదుట ఇశ్రాయేలీల పక్షంగా యుద్ధం చేసినటువంటి ఈ గొప్ప దేవుని ఎదుట ఎవడు నిలబడగలుగుతాడు? మనల్ని ఎవరు విడిపించలేరు ఆయన తప్ప. వారి ఆలోచనలు దేవుని ఎదుట కనిపిస్తున్నాయి. దేవుని స్థానాన్ని మందసం పెట్టికిచ్చేశారు. ఒక భౌతిక వస్తువుకి దేవుడు మా మధ్యలో ఉన్నాడనే భావానికి వచ్చారు. మందసం వారి మధ్యన ఉన్నప్పటికీ ఇశ్రాయేలీలు ఓడిపోయారు. తర్వాత వచ్చి ఫిలిష్తీయులారా, ధైర్యం తెచ్చుకుని వారు మీకు దాసులైనట్లు మీరు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యుల యుద్ధం చేయడని చెప్పుకుని ఫిలిష్తీయులు యుద్ధం చేయగా ఇశ్రాయేలీలు ఓడిపోయి తమ డేరాలకు పరిగెత్తుకుని వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలీలలో 30,000 కాల్బలం కూలిపోయెను మరియు దేవుని మందసం పట్టబడెను. అది కాక హోఫ్నీ ఫినెహాసులను ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హతులైరి. ఆనాడే బెన్యామీను ఒకడు యుద్ధములో నుండి పరిగెత్తుకుని వచ్చి చిరిగిన బట్టలతో తల మీద ధూళితో షిలోహులో ప్రవేశించి అతడు వచ్చిన ఏలీ మందసం విషయమై గుండె అవియుచు త్రోవ ప్రక్కన పీఠం మీద కూర్చుండి ఎదురు చూచుచూ ఉండెను. చూడండి, మందసం దేవుని యొక్క మందిరంలో ఉండాలి, వెలుపటికి తీసుకుని రాకూడదు అనేటువంటి స్థితి. అటువంటప్పుడు ఏలీ గుండెలు అదురుతున్నాయి, మందసం పెట్టి వెళ్ళిపోయింది బయటికి. ఒక దురాచారం, ధర్మశాస్త్ర ప్రకారంగా మందసం ఉండాల్సిన స్థలంలో ఉంచకుండా వెలుపటికి తీసుకుని వెళ్ళినటువంటి వారుగా వీరు కనిపిస్తున్నారు. ఆ మనుషుడు యుద్ధములో నుండి వచ్చిన వాడను నేనే, నేను యుద్ధములో నుండి పరిగెత్తి వచ్చితినని ఏలీతో అనగా అతడు, నాయనా అక్కడ ఏమి జరిగినని అడిగెను. అందుకు అతడు, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ముందర నిలబడలేక పారిపోయిరి, జనులలో అనేకులు హతులైరి, హోఫ్ని ఫినేహాసుని ఇద్దరు కుమారులు మృతులైరి, మరియు దేవుని మందసము పట్టబడెను అని చెప్పెను. దేవుని మందసమను మాట అతడు పలుకగానే ఏలీ ద్వారము దగ్గర ఉన్న పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయాడు. ఏలయనగా అతడు వృద్ధుడు, స్థూలకాయుడు. 98 సంవత్సరాల వృద్ధుడు. అడుగుతున్నాడు, నాయన ఏమైందనగా, నీ కుమారులిద్దరు చనిపోయారు, మందసం పట్టబడింది. మందసం పట్టబడింది అనగానే ఏలీ వెనుకకు పడిపోయాడు, అక్కడే చనిపోయాడు. అదే దినాన ఇద్దరు కుమారులు ఏలీ చనిపోయారు. ఈ వార్త ఆ కుటుంబంలో తెలుస్తాను. ఏలయనగా అతడు బహు స్థూల దేహి అయి ఉండెను. అతడు 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలకు న్యాయం తీర్చాడు. ఏలీ కోడలుగు ఫీనెహాసు భార్య అప్పటికి గర్భము కలిగి కనుపొద్దులై ఉండగా దేవుని యొక్క మందసం పట్టుబడిందని తన మామ తన పెనిమిటి చనిపోయారని విని నొప్పులు కలిగి మోకాళ్ళ మీద కృంగి ప్రసవమై కుమారుని కని ఆమె మృతి నొందుతూ ఉన్నప్పుడు కుమారుని కంటివని ఆమెకు తెలియచేయగా ఆమె ప్రత్యుత్తరం ఇక లక్ష్య పెట్టక ఉండినదై దేవుని మందసం పట్టబడిందని మామ పెనిమిటి చనిపోయారని తెలుసుకొని ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయింది కాబట్టి ఈకాబోద్ అని పేరు పెట్టేసి, ఈకాబోద్ అంటే ప్రభావం వెడలిపోయింది అని. దేవుడు వారిని విడిచిపెట్టేశాడు, మందసం పెట్టి వారి మధ్య నుండి వెళ్ళిపోయింది. సోదరుడా సోదరు, ఫినెహాసు యొక్క భార్య ఆ విధంగానే నోట మాట పడిపోయింది. ఆమె వెంటనే నొప్పులు వచ్చాయి, మోకాళ్ళ మీద కృంగి బిడ్డను ప్రసవించింది, మగపిల్లవాడు. ఈకాబోద్ అనేటువంటి పేరు పెట్టింది. ప్రభావం వెడలిపోయింది. పాపం చేసిన వారి జీవితాల్లో ప్రభావం వెడలిపోతుంది. పశ్చాత్తాపడినప్పుడు కనికరించి దేవుడు మరలా తిరిగి తన ప్రభావాన్ని ఇస్తాడు. దేవుని మందసం పట్టబడిపోయినందున ప్రభావం ఇశ్రాయేలు నుండి తొలగిపోయిందని ఆమె చెప్పింది. ఆమె ఆ విషయాన్ని చెప్పిన తర్వాత ఆమె మృతి పొందినట్లుగా మనకిక్కడ వాక్యం సెలవిస్తాను. ఏలీ కుటుంబం నష్టపోయింది.
ఏలీ కుటుంబం నష్టపోవటానికి కారణం ఏలీ తన కుమారులు పాపం చేస్తున్నారని ఎరిగి ఖండించలేకపోవడం. ఏలీ కుమారులు వివాహమైన వారే, అయినా వారు మందిరానికి వచ్చిన వారితో వ్యభిచరించారు, తిండిబోతులయ్యారు. మందసం పట్ల సరైనటువంటి అవగాహన లేని వారుగా ఉన్నారు. మందసాన్ని, దేవుణ్ణి తమ చేతుల్లోకి తీసుకోవాలని ప్రయత్నం చేశారు. దేవుని చేత వాడబడాలి తప్ప దేవుణ్ణి వాడుకోకూడదు. ఈ మాట మీరు రాసుకోండి, మీ బైబిల్ గ్రంథంలో ఓ ప్రక్కన ఖాళీ ఉన్న చోట రాసుకోండి, లేదా మీ నోట్బుక్లో వ్రాయండి. దేవుణ్ణి వాడుకోవద్దు, దేవుని చేత వాడబడాలి. దేవుని ఎదుట పరిచర్య చేయాలి, దేవుణ్ణి పరిచర్యలో వాడుకోవటం కాదు. ఈనాడు చాలా మంది దేవుణ్ణి వాడుకుంటున్నారు, చాలా మంది బైబిల్ని వాడుకుంటున్నారు, చాలా మంది క్రైస్తవ్యాన్ని వాడుకుంటున్నారు. లబ్ధి పొందటం కొరకు దేవుణ్ణి వాడుకుంటున్నారు. అది వారి జీవితాలకు నష్టం, తీర్పులకు వస్తారు. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని చేత వాడబడేవారు కావాలి. ఇది నాన్న దేవుని వాడుకునే వాళ్ళు కాదు. 100 మందిలో అధిక శాతం దేవుణ్ణి వాడుకునే వాళ్లే ఉన్నారు. దేవుని చేత వాడబడాలనుకునేటువంటి వారికి దీవెన ఉన్నది. దేవుని పేరిట జీవిస్తూ దేవునికి అవమానాన్ని తీసుకొచ్చే వారి జీవితాలు ముగింపు విచారంతో ఉంటాయని ప్రేమ.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.